హలో అండి, welcome back our channel samyublogs. ఈరోజు వీడియో ఏంటి అంటే స్పెషల్ స్పెషల్ చాలా స్పెషల్. ఎందుకు అంటే వినాయక చవితి సందర్భంగా మా NELLOREలో పెట్టిన వినాయకులన్నింటినీ చూడడానికైతే బయలుదేరేసాము. సో ఫస్ట్ మా ఇంటి దగ్గర ఉండే అపార్ట్మెంట్లో పెట్టిన వినాయకుడు అండి, చాలా బాగుంది. డబ్బులు మాల కూడా వేసున్నారు. అండ్ ఫైనల్లీ బయలుదేరేసాం. ఈసారి స్పెషల్ ఏంటి అంటే మా బుడ్డిదాన్ని కూడా తీసుకోబోతున్నామండోయ్. అది ఎంత పెద్దదైందో తెలుసా, మధ్యలో కూర్చొని వచ్చే అంత పెద్దదైపోయింది. అది నిద్రపోతూ ఉంటే సరే దాన్ని వదిలేసి వెళ్దాము అని అనుకున్నాము, లేకపోతే కరెక్ట్గా మేము బయలుదేరే టయానికైతే నిద్ర లేచేసింది. సో మా ఇంటి దగ్గర వినాయకుడిని చూసుకొని నెక్స్ట్ ఎక్కడికి వచ్చేసాము అంటే వరమహాలక్ష్మి పక్కన పెట్టిండే లంబోదర గణేష్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే దశావతారం పెట్టారండి, చాలా బాగుంది. ఈ తరంలో ఉండే పిల్లలకైతే సరిగ్గా తెలియదు అనమాట. సో సంయు అట్లా కాకుండా కొంచెం పెద్ద పిల్లలకి వీళ్ళందరికీ అన్ని అవతారాలు అనేది తెలీదు. సో ఇక్కడైతే స్పెషల్ ఏంటి అంటే అవతారాలు పెట్టారండి. అండ్ ఇదే కాకుండా ఎంట్రన్స్లో వచ్చేసి ఎలుకను పెట్టారు. కాకపోతే నేను దాన్ని మిస్ అయిపోయానండి. నేను స్వామివారిని స్ట్రైట్గా చూస్తూ వచ్చేసా. కాకపోతే వాళ్ళు మైక్లో చెప్తూ ఉన్నారు, ఆ స్టార్టింగ్లో మేము ఎలుకనైతే పెట్టున్నాము, మూషిక వాహనాన్ని అయితే పెట్టున్నాము, దాన్ని దర్శించుకొని లోపలికి రండి అంటున్నారు. కాకపోతే నేను స్వామివారిని చూస్తూ వీడియో తీసుకుంటూ వచ్చేటప్పటికి మూషికాన్ని అయితే మిస్ అయిపోయానండి. కాకపోతే మీరు వెళ్ళేటప్పుడైతే ఆ మూషికాన్ని దర్శించుకుని వెళ్ళండి. మళ్ళీ నేను రిటర్న్ వచ్చేటప్పుడు బయటకు వచ్చేసిన మళ్ళీ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాను మూషికానికి. కాకపోతే అదైతే వీడియో తీయలేకపోయాను. ఇక్కడ చూడండి, ఆరు చేతులు గణపతి, లంబోదర గణపతి ఎంత బాగుందో అసలు. ఇక్కడైతే పరశురామ అవతారం ఎంత బాగున్నాయో అసలు. ఈ అవతారాలే హైలైట్. పిల్లలు వచ్చేసి శ్రీరామ అవతారం, బాలరామ అవతారం ఎంత బాగున్నాయో. పిల్లలందరూ నిల్చొని వింతగా చూస్తూ వాళ్ళతో ఫొటోస్ తీస్తూ ఉంటే చాలా బాగుంది. ఇదైతే కల్కి అవతారం ఫైనల్ అనమాట, లాస్ట్. ఇక్కడైతే అవతారాలు ఏం లేదు, లాస్ట్ అవతారం కల్కి అవతారం. అండ్ ఇక్కడితో 10 అవతారాలు అయితే ఎండ్ అయిపోయినాయి. స్వామివారు అయితే చాలా బాగున్నారు. నేను ఇంకా దాన్ని హైదరాబాద్ నుంచో లేకపోతే ఇంకెక్కడి నుంచో తెప్పించారు, ఈ బొమ్మ ఇంత బాగుంది అని అనుకుంటే లేదంట, మన NELLOREలో ఉండే కళాకారులు చేతే చేపించిన బొమ్మ అంటది. అదే హైలైట్. అంటే ప్రతిదీ మనము హైదరాబాద్ నుంచి తెప్పించాము గొప్ప, అక్కడి నుంచి తెప్పించాము గొప్ప అని అనుకుంటూ ఉంటాము. అంత అవసరం లేదని నాకు ఈ బొమ్మను చూస్తేనే అర్థమైందండి. మన NELLOREలో కూడా ఇంత మంచిగా చేసే వాళ్ళు ఉన్నారంటే ఇంకంతకంటే ఇంకేం కావాలి. ఇంక నెక్స్ట్ అక్కడి నుంచి నర్సరీకి అయితే వచ్చేసామండి. ఏంటి అంటే మాకు నర్సరీలో వినాయక చవితి అంటే కొంచెం గుడ్ మూమెంట్ అనుకోవాలో లేకపోతే బ్యాడ్ మూమెంట్ అనుకోవాలో నాకైతే అసలు తెలీదు. ఎందుకు అంటే 2 years back మా పాత నర్సరీలో అయితే వినాయక చవితి ది బెస్ట్గా చేసామండి. నిజంగా అదొచ్చేసి న్యూస్ ఛానల్స్‌లో కూడా వేశారనమాట. అంటే ఎక్కడా చేయని విధంగా దాన్ని నిమజ్జనం అయితే చేశారు. అదైతే హైలైట్ అనమాట. అప్పుడు నేనైతే మా బుడ్డి బంగారం పుట్టి నేనైతే మా అమ్మ వాళ్ళ దగ్గరున్నాను. నేనైతే డైరెక్ట్‌గా చూడలేకపోయాను. కాకపోతే నాకు వీడియో కాల్ చేసైతే చూపిచ్చారు మా వారు. సో, చాలా బాగా జరిగింది ఆ నిమజ్జనం అయితే. అది బెస్ట్ మూమెంట్ అనుకుంటే, దాని తర్వాత నర్సరీ గురించి జరిగిన విషయాలైతే బ్యాడ్ మూమెంట్ అనే చెప్తాను నేనైతే. ఇక్కడ ఇది చూడండి, పూల్లాగా చేసి ఇక్కడ శివయ్యని పెట్టి వాటర్ అట్లా బయటకొస్తూ ఉంటే ఎంత బావుందో. మా సమీతి ఏ మమ్మ సూపర్ మమ్మ, సూపర్ మమ్మ, సూపర్ మమ్మ అంటుంది. ఇక్కడైతే చాలా పెద్ద గణపయ్యనైతే పెట్టేశారు. సో, నెక్స్ట్ అంటే ప్రతీది తిరగాలని చెప్పని అనుకున్నాము. కాకపోతే మేము 1కి బయలుదేరదాం అనుకున్నాము. ఎందుకు అంటే ఎండ కూడా అంతగా లేదు. సో, 1కి బయలుదేరితే మేము 6 లోపల ఇంటికొచ్చేసేయొచ్చు అనైతే అని అనుకున్నాము. కాకపోతే ఏమైందంటే మా ఆయన తిని తొంగున్నాడనమాట. సో, నిద్రపోయేటప్పటికి 2కి బయలుదేరేసాము. ఇక్కడ చూడండి ఝాన్సీ రాణి సెంటర్ అంట. అంటే ప్రతి దాని దగ్గర నేనైతే దిగి తీయలేదు. ఎందుకు అంటే అట్లా దిగి దండం పెట్టుకొని మళ్ళీ స్కూటీ ఎక్కి మళ్ళీ బయలుదేరాలంటే ఇంకా లేట్ అయిపోద్ది. మేము అనుకున్న టైం కంటే ఇంకా ఎక్స్ట్రాగా అయిపోద్దనేసి అంటే పెద్ద పెద్ద బొమ్మల దగ్గరైతే దిగి దండం పెట్టుకున్నాము. కాకపోతే కొన్ని బొమ్మలు అంటే చిన్న చిన్న బొమ్మలు పెట్టుంటారు కదా! సో, అట్లాగే స్కూటీ మీద ఊరికే దండం పెట్టుకొనైతే వెళ్ళిపోయాము. సో, అట్లా పెట్టుకుంటేనే మాకు ఇంటికొచ్చేటప్పటికి 5 అయిందండి. సో, 3 అవర్స్ పట్టేసింది. కాకపోతే అన్ని బొమ్మలు కూడా చూడలేదనమాట. కొన్ని బొమ్మలు మాత్రమే చూసాము. అయి చాలా బా అనిపించింది. ఇక్కడ చూడండి గణపయ్య. అంటే పెట్టిన బొమ్మ కంటే బయటేసిన సెట్టింగే సూపరుందసలు. నిజంగా చాలా బావుంది. ఇప్పటిదాకా వెళ్ళి బొమ్మల్ని చూడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెళ్ళి చూడండి. సో, మనకేంటి అంటే 5 డేస్ పెడతారు కదా! ఇప్పుడు 3 డేసే అయిందనమాట. సో, మీరెళ్ళి చూడొచ్చు. చాలా బావున్నాయసలు. అంటే మేము వినాయక చవితి రోజు వెళ్ళాము. సో, అందుకనేసి అంత హడావిడి లేదు. ఎందుకు అంటే అందరూ దేవుడికి పెట్టుకొని ఇంట్లోంచి బయటకొచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోద్ది. కాకపోతే అందుకనేసి అంత రష్ అనేది లేదు. సెకండ్ డే గాని, థర్డ్ డే గాని వెళ్ళామంటే అంటే భక్తులతో అంత రష్ అనేది ఉంటదనమాట. ఇక్కడైతే చాలా బా అనిపించింది. స్వామివారు నాకు చాలా బా నచ్చారు. అది డెకరేషన్ చూడండి ఎంత బావుందో అసలు. ఫ్లవర్సు అంటే మనకి ప్లాస్టిక్ ఫ్లవర్స్ వస్తాయి కదా! సో, అవి చూస్తే నిజంగా ఒరిజినలా అనుకున్నా. ఫస్ట్ ఆ ఫ్లవర్స్ చూసా నేను స్కూటీ దిగాననమాట. అంత బావుంది. బయటేసిన సెట్టింగ్స్ గానీ, సో, వాళ్ళు చేసిన చందాలు ప్రతీదీ నేను రోడ్డు కూడా తీసుకుంటూ పోతున్నా. ఎందుకు అంటే అంటే మా నెల్లూరు వాళ్ళకైతే తెలిసుంటది. సో, ఎవరైనా మా నెల్లూరు కాకుండా ఇంకెవరైనా వీడియోస్ చూస్తున్నా వాళ్ళకి కూడా అర్థం అవ్వాలి కదా! సో, మా నెల్లూరు కూడా చాలా బావుంటది. చాలా క్యూట్‌గా ఉంటది. అంతే కదా! నెల్లూరోళ్ళమండి. అంత తక్కువగా చూస్తే ఎట్లా మరి? ఇక్కడ చూడండి. ఈ సెట్టింగ్స్ ఉన్నాయే అబ్బబ్బబ్బబ్బా! ఎన్ని సార్లు చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఇప్పుడేంటి అంటే ఈ వీడియోలో మా ఆయన చెప్తున్నాడనమాట. సో, ఇట్లా తీయి, అట్లా తీయి, ఈ సెట్టింగ్స్ తీయి ఎంత బావున్నాయో చూడసలు అని చెప్పనేసి. అంటే nelloreలో అన్నిటికంటే పెద్ద బొమ్మ ఉందండి. అంటే ఎన్ని అడుగులు అంటే ఎగ్జాక్ట్‌గా నాకు తెలీదు. సో, ఇంకా పెద్ద పెద్ద బొమ్మలైతే ఉన్నాయి. ప్రతి దగ్గరికి వెళ్ళకుండా ఇది చూడండి. ఈ బొమ్మ అయితే చాలా బావుంది. అంటే 6 చేతులు పెడతారు చాలామంది బొమ్మలు. కాకపోతే ఏంటి అంటే దాన్ని మెయింటైన్ చేయలేరనమాట కొంతమంది. అంటే స్వామివారిని చూడడం అంటే చాలా కష్టమనే చెప్పాలి. ఎందుకు అంటే ఆయనకు ప్రతి పూటకి కరెక్ట్ టయానికి పెట్టాలి. సో, అందుకనేసి ఎక్కువ మంది ఏంటి అంటే 5 డేసు లేదా 3 డేసు లేదు అంటే మార్నింగ్ పెడతాం కదా! ఈవినింగ్‌కలా తీసేస్తామనమాట. సో, మా ఊర్లో ఏంటి అంటే 21 రోజు పెడతారండి. లేదు అంటే 15 రోజులు. ఎందుకు ఎక్కడ అని అనుకుంటున్నారేమో, ఇక్కడ ముత్తుకూరు దగ్గర ఉండే జంగాల కండ్రిగ అండి. చాలామంది పేపర్స్‌లో కూడా వేస్తూ ఉంటారు. ఏంటి అంటే మా ఊర్లో ఏంటంటే డెకరేషన్స్ చాలా చేస్తారు. చాలా బావుంటాయి. మల్లె తోటలు గానీ, ఇవన్నీ చాలా బావుంటాయని ఆ పేపర్స్‌లో కూడా వేస్తూ ఉంటారనమాట. యాక్ట్ దాంట్లో. సో, అదనమాట. అంత చేస్తారు. ఏంటంటే నేను మా ఇంటి దగ్గర ఇక్కడ అన్నీ చూసుకొని లాస్ట్ వెళ్తాను మా ఊరికి. ఎందుకు అంటే 21 డేస్ అండి. చాలా టైం పట్టుద్ది. లేదు అంటే వాళ్ళకి ఎక్కువ డెకరేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా! సో, అవన్నీ అయిపోయిన తర్వాత తీరిగ్గా అనేది బొమ్మనేది ఎత్తుతారనమాట. ఎందుకంటే ఊరు పెద్దది కాబట్టి రోజుకొకరిచ్చిన స్వామివారికి ప్రసాదాలకి అవన్నీ ఏమి ఇబ్బందుండదు. సో, అట్లా అనమాట. ఈ బొమ్మ చూడండి సింపుల్‌గా పెట్టేశారు. చాలా బావుంది. ఇక్కడైతే మా సంయుగాన్ని నిఖిత అయితే ఎత్తేసుకుంది. నేను వీడియో తీసుకున్నా. సరేనండి నేను అందరికీ వీడియో తీయడం తప్పిస్తే నాకెవరు వీడియో తీయట్లేదనంటే మా ఆయన సరే ఇటివ్వు ఎందుకు ఏడుస్తావు నేను తీస్తాలే వీడియో అనైతే ఫోన్ తీసుకున్నాడు. సరే నేను మంచిగా పడేటట్టు చూడవా, స్వామి పడేటట్టు చూడవా అంటే చూడండి నన్ను సగం ఎగరగొట్టి తీస్తున్నాడు. ఆ స్వామి ఇంకేం కనిపిస్తున్నాడు వెనకాల. సరే స్వామినైనా చూపించు స్వామి అని అంటున్నాను మా ఆయన్ని. ఇక్కడ చూడండి సెట్టింగు. అబ్బబ్బబ్బా! ఎంత బాగున్నాయో. ఒక బొమ్మను మించిన ఒక బొమ్మలాగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి గొడుగుల డెకరేషన్ అనమాట. నాకు భలే నచ్చింది. ఫస్ట్ నేను ఒక స్టార్టింగ్‌లో ఒక గొడుగు చూసానండి. ఆ గొడుగు చూసినప్పుడు ఏంటి ఇక్కడ గొడుగు ఎవరన్నా ఇరికిచ్చేసారేమో ఈ వైర్‌లో అని అనుకున్నా. కాకపోతే పొయ్యే కొంది వస్తూ ఉన్నాయి అనమాట గొడుగులు. ఓ! అప్పుడు ఆ లైట్ వెలిగిందనమాట. ఓహో! గొడుగుల డెకరేషనా ఇదంతానండి. ఇక్కడ చూడండి బాలగణేష్ అబ్బబ్బో! ఎంత క్యూట్‌గా ఉన్నాడు స్వామి. ఇది తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టిందో వాళ్ళకి, అసలు ఇది ఎంత కాస్ట్ పడిందో. అంత క్యూట్ ఉన్నాడు అసలు, అబ్బా ఎంత బాగున్నాడో స్వామి. కాకపోతే మా ఆయన ఏంటంటే దిగి దండం పెట్టుకుంటా నేనంటే, ఏహే ఇప్పటికే టైం అయిపోయింది పదా అని చెప్పి తీసుకొచ్చేసాడు. మళ్ళీ ఇంటికి వచ్చి అడుగుతున్నాడు, ఏ ఆ బాలగణేష్ని ఫొటోస్ తీసావా అనంట. ఆయన అసలు ఆపిందే లేదు, నేను దిగిందే లేదు. ఆ వీడియో కూడా వెళ్తూ ఉంటే వీడియో తీసుకున్నా నేను. కాకపోతే ఆయన అడగడం చాలా బాగుంది, ఇది చాలా బాగుంది, నువ్వు ఆపేవా నేను దిగానా నేను ఫొటోస్ తీయడానికి అని చెప్పాను. సరే అయితే ఇంకెందుకులే ఆపేసానంట. ఆయన అంటే తనకి ఎవరొకరు ఫొటోస్ పెడుతూ ఉంటారు, కాకపోతే నేనేమైనా తీసానేమో అని అడిగాడు. ఇక్కడ చూడండి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన ఫోటో పెట్టి స్టార్టింగ్ అనమాట. ఇక్కడ అందరికి ఈ లొకేషన్ అందరికీ తెలిసే ఉంటుంది. సో చాలా బాగుంటుంది. అంటే అన్నిటికంటే పెద్ద బొమ్మ ఎక్కడ పెడతారంటే ఎవ్రీ ఇయరు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్లో అయితే పెడతారు. కాకపోతే ఇప్పుడు పెద్ద బొమ్మ పెట్టారు. నాకెందుకు అంత అంటే లాస్ట్ ఇయర్ అయితేనండి మేము బొమ్మని ఏంటి అంటే బొమ్మ పెడుతున్నప్పుడే వచ్చాం మేము. ఆ బొమ్మను చూడడానికి కాదు, మామూలుగా పెడుతున్నప్పుడే వచ్చాము. ఇదిగోండి, ఇది ఏం బొమ్మ అనుకుంటున్నారు? పూతరేకులు. మా నెల్లూరు వాళ్ళు కూడా పూతరేకులతో బొమ్మ పెట్టేశారండోయ్, చాలా బాగా అనిపించింది. నేనేమో దండం పెట్టుకుంటూ ఉన్న దిక్కుండా మా ఆయన ఉండేసి అదేం బొమ్మో తెలుసా అన్నాడు. ఏంటండి నాకేం అర్థం కాలేదు అని చెప్పాను అన్నాను. ఇది ముత్తుకూరు గేట్ దగ్గర అండి, ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు. ఇది ముత్తుకూరు గేట్ దగ్గర పెట్టిన బొమ్మ. సో అటునుంచి వస్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గర పెట్టారండి ఈ బొమ్మని, అక్కడ దగ్గరలో పెట్టారు. అది నేను వీడియో యాడ్ చేశాను. సో ఇక్కడైతే మేము అన్నీ చూసుకుంటూ వస్తున్నాం కదా, అలసిపోయామని చెప్పనేసి మా ఆయన మమ్మల్ని ఐస్ క్రీమ్కి తీసుకెళ్ళాడు. మా బుడ్డి చూడండి, హలో అండి హలో అండి హలో అండి అంటుంది. ఏంటి బండిలో పోయి తిరిగి వచ్చేటప్పుడు కలిసిపోయారు అనుకుంటారేమో, కాదు అదొక సాక్ అంతే ఐస్ క్రీమ్ తినడానికి. ఇక్కడ మా ఆయన అయితే బ్లాక్ కరెంట్ చెప్పేసుకున్నాడండి. ఇది చూడండి, ఆమెకి నేను ఐస్ క్రీమ్ తీసేయలేదంట స్పెషల్గా. సరే నాన్న నా దాంట్లో తినుంటే నాకు వద్దు అని అంటుంది, అందుకే ఏడుస్తుంది. దానికి నేను స్పెషల్గా ఐస్ క్రీమ్ తీసేయలేదంట. సరే డాడా తింటావా మమ్మ అది తింటావా అంటే వద్దు నాకు కాలమ్మా కాలమ్మా అని అంటుంది. సరే తీసుకోవే అంటే వద్దంట. దీంతో చాలా తలకాయ నొప్పండి. ఇక్కడ చూడండి స్వామివారు. అండ్ అక్కడి నుంచి మళ్ళీ మేము యూటర్న్ తీసుకొని వచ్చాము. ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టిన ఇది రామలింగాపురంలో పెట్టిన బొమ్మ అండి, ఫైనల్ అనమాట. రామలింగాపురంలో పెట్టిన బొమ్మ. అంటే పెట్టిన రోజే ఈవినింగ్ టైము ఉట్టి అయితే కొట్టేస్తారంటే. అక్కడ చూపిస్తున్నారు కదా పూల జుట్టి, అదే ఉట్టి. మా ఊర్లో ఏంటి అంటే ఓన్లీ అంటే పూలైతే పెడతారు, ఒక చిన్న మాలలాగా వేస్తారు, టెంకాయ పెట్టి ఉట్టి అనేది కొడతారు. ఇక్కడంటే ఆ టెంకాయని కనిపించకుండా కంప్లీట్గా ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేసేసారు. నాకైతే చాలా బాగా అనిపించింది.
ఏంటి అంటే మళ్ళీ మా ఆయన మమ్మల్ని వదిలేసి వచ్చి రామలింగాపురంలో వీళ్ళు పెట్టిన బొమ్మేననమాట అది. మమ్మల్ని వదిలేసి వచ్చి మళ్ళీ రామలింగాపురంలో ఉట్టు కొట్టాలి అని చెప్పనని మమ్మల్ని ఒక 5 నిమిషాలు కూడా ఉండీలేదు. ఇక్కడ నేను చెట్లు ఎందుకు చూపిస్తున్నాను అనంటే అక్కడ శివయ్య చెట్టు అంటే శివయ్య అవతారంలో ఒక చెట్టయితే ఉంటది మా నర్సరీలో ఎప్పుడు. సో, దాన్ని చూసి నేను గుర్తుపట్టాననమాట. ఏవండీ ఇది మన నర్సరీలో చెట్టు కదా! అంటే ఆ! అవును అన్నాడు. అయితే ఇవన్నీ మన నర్సరీలో ప్లాంట్సేనా అంటే అవును. ఎట్లా తెలుసా అంటే ఇది చూడండి నేను చెప్పాను కదా శివయ్యది. ఇది చాలా స్పెషల్‌గా ఉంటదనమాట. ఇది మాకు పాత నర్సరీలో ఉన్నప్పటి నుంచి ఉన్న చెట్టనమాట. సో, దాన్ని అట్లానే కాపాడుకుంటూ వస్తున్నాడాయన గుర్తుకి. చాలా బావుంటుంది. అంటే ఫ్లవర్ కుండీ అంటారు కదా! కుండీ టైప్‌లో కూడా ఇంకొక చెట్టనేదుంది. సో, అది కూడా పెట్టేసాడిక్కడ. ఇది చూడండి. ఇక్కడ ఏంటి అంటే పసుపు కుంకుమతో చేసిన వినాయకుడు. మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఏంటి అంటే పసుపు, కుంకుమ ప్యాకెట్స్ లాగా కట్టేసి దాన్ని స్వామివారిని చేసేసారు. ఎంత బావుందో అసలు కళకళలాడిపోతుంది. పసుపు, కుంకుమ అంటే మనకి శుభానికి సంకేతం అంటారు కదా! సో, అట్లా అనమాట. ఇక్కడ ఎలుక చూడండి. ఆయన ఎంత బాగున్నాడో అసలు మా ఆయనకు భలే నచ్చేసాడనమాట. ఈ స్వామివారు హైలైట్ అనే చెప్పాలి. ఇక్కడైతే ప్రసాదాలు కూడా ఇస్తున్నారు. ఫైనల్లీ ప్రసాదం తీసుకొని ఇంటికైతే బయలుదేరేసాము. ఆ ఆంటీ వీడియో తీస్తుంటే ఒక స్మైల్ ఇచ్చేసింది మాకు. తీసుకుంటావా సమయం అంటే వద్దంట అంకి, ఏమో మరి అలిగేసింది. సో, అది అట్లు ఇట్లు తిరుగుతూ ఉంటే సరే అయితే నేను వీడియో ఆపేద్దాంలే అని అనుకుంటూ ఉన్నా. చాలా బాగా అనిపించింది. సమయం ఇటు చూడు నాన్న అంటే ఆ ఫ్లవర్ తీసుకొచ్చిందనమాట రామలింగాపురంలో. సో, ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పటికి మా ఇంటి దగ్గర పెట్టిన బొమ్మ ఉట్టిని ఊరేగిస్తున్నారనమాట. ఇక్కడ చూడండి మా సందులో మొత్తం ఊరేగిస్తున్నారు. అక్కడ ఫైనల్లీ ఇది ఇట్లా గల్లీ అంటే మా సందులో మొత్తం తిరిగిన తర్వాత ఇక్కడైతే ఉట్టయితే స్టార్ట్ చేసేసారు. చాలా బాగా జరుగుతుంది. నచ్చింది ఆ వీడియో? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మీరు కూడా వెళ్ళి వినాయక స్వామి బొమ్మలను అయితే చూడండి. అండ్ లాస్ట్లో ఒకటండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.